ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభద్ర 4 పాదాలు, రేవతి నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం జూన్ నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీకు సూచన, ఈ 1వ తారీఖు నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. పేజ్ ఆఫ్ వ్యాండ్స్ కార్డు తీసుకుందాం. 10 ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. సన్, సహనం అవసరం మీకు. మీకు సపోర్ట్ ఉంటుంది, సహకారం ఉంటుంది, గౌరవ మర్యాద లోటు ఉండదు, అన్ని రకాలుగా మీకు బాగానే ఉంటుంది. అయితే మీరు కోరుకున్న పొందడానికి, మీరు కోరుకునే గుర్తింపు గౌరవం పొందడానికి ఏదైతే ఉంటుందో దానికి మీకు సహనం అవసరం. సహనం చాలా అవసరం. సహనం లేకపోతే ఏది కాదు. పెద్దవాళ్ళ సపోర్ట్ ఉంటుంది, మీ వయసు రీత్యా మీ గౌరవాలు గుర్తింపులు వస్తాయి, మీ హోదా రీత్యా గుర్తింపు వస్తుంది, మీ చదువు రీత్యా మీకు గుర్తింపు వస్తుంది. అయితే వచ్చేదాన్ని న్యాచురల్గా రావాలి, మనం పరిగెడితే తొందరపడితే రాదు. ఈ విషయం గుర్తుపెట్టుకుని మీరు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. పరిగెట్టద్దు, వేరే వాళ్ళతో మిమ్మల్ని మీరు కంపేర్ చేసుకోవద్దు. మీ శక్తి అంతా మీరు ఎంత చేయగలరు అంతే మీరు చేయండి తప్ప శక్తి మించిన పనులు టేకప్ చేసి ఇబ్బందులు పడే ప్రయత్నాలు చేయవద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 3 of cups, 3 of pentacles, present ace of wands, future knight of pentacles. మీ పాస్ట్లో నలుగురితో కలిసిమెలిసి సహాయ సహకారాలు చేసి తీసుకుని కాలం గడిపిన పరిస్థితి ప్రజెంట్లో మీకు బాగుంది. గౌరవం, గుర్తింపు అన్నీ వస్తాయి, అనుకూల వాతావరణం ఉంటుంది, గుర్తింపు గౌరవాలు ఉంటాయి, దేనికి లోటు లేకుండా కాలం గడుస్తుంది, బాగుంటుంది. ఫ్యూచర్ కార్డులో నైట్ ఆఫ్ పెంటికల్స్, స్థిరమైన వృద్ధి కలుగుతుంది సమాజంలో. మీకు ఈ ప్రస్తుతం ace of wands, knight of pentacles తీసుకుంటే వృత్తి ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి, వ్యాపారం చేసే వాళ్ళకి కూడా గౌరవం, గుర్తింపు అన్నీ వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్, చిన్న చిన్న ఇబ్బందులు ఉండొచ్చు, ఉన్నప్పుడు కూడా ప్రమోషన్లు కానీ, ముఖ్యంగా వ్యాపారం చేసే వాళ్ళకి కూడా సమాజంలో పలుకుబడి గుర్తింపు గౌరవాలు వస్తాయి. మధ్యలో కొన్ని విషయాలు ఏదైనా ఇబ్బందులు తలెత్తచ్చు, ఎవరన్నా మనం ఇబ్బంది పెట్టచ్చు, మన వల్ల ఎవరైనా ఇబ్బంది పడవచ్చు, ఏదైనా కావచ్చు. అయినప్పుడు కూడా మొత్తం ఓవరాల్గా స్టేబుల్గా మీకు కాలం సాగే అవకాశం ఈ 15 రోజులు 20 రోజులు కనబడుతుంది. కుటుంబపరంగా, సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 8 ఆఫ్ సోర్డ్స్, సామాజికంగా 2 ఆఫ్ కప్స్. కుటుంబపరంగా ఎవరికైనా అనారోగ్య సూచన కనబడుతోంది, కుటుంబ సభ్యులు ఎవరికైనాను, లేదా ఆర్థికమైన విషయాలు మీరు ఇరుక్కుపోయే అవకాశం, కొంచెం ఫైనాన్షియల్ టైట్నెస్ వస్తుంది. మీరు ఆడవాళ్ళు అంటే మీకు కొంచెం ఏదైనా ఇబ్బంది కానీ, మీరు మగవాళ్ళు అయితే మీ శ్రీమతికి కానీ, మీ అమ్మగారు, మీ పిల్లలు ఎవరికైనా, ఆడవాళ్ళకి ఎవరికైనా అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి. అలాగే విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం కూడా 7, 8 తారీఖుల్లో కనబడుతోంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. సామాజికంగా పర్వాలేదు, నలుగురితో కలిసిమెలిసి తిరుగుతూ ఉంటారు. అయితే కండిషనల్గా ఉంటుంది. మీరు చేస్తేనే మీకు సపోర్ట్ వస్తుంది తప్ప మీరు ఎదురువాడిని మీరు తీసుకోవడం తప్ప ఎంతసేపు మీరు చేయడం కూడా ఉండకుండా ఉంటే కుదరదు. చాలామంది మా పద్ధతి ఉంటుంది, మా ఇంటికి వస్తే ఏం పట్టుకొస్తావు, మీ ఇంటికి వస్తే ఏం పెడతావు అన్నట్టుగా ఎటు తిప్పి వాళ్ళకి తప్ప మనకేం ఉండదు. ఇలాగా అలాంటి వాళ్ళు మీరు అలా ఉండకూడదు. ఈ సమయంలో మీరు ఫ్రీ హ్యాండ్ ఇవ్వాలి, ఫ్రీగా బాగా సపోర్ట్ చేయాలి. అప్పుడు మీకు కూడా సపోర్ట్ దొరుకుతూ ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 2 ఆఫ్ పెంటికల్స్, కొంత అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, చిన్న చిన్న చికాకులు ఉంటాయి, వర్క్ లోడ్ పెరుగుతూ ఉంటుంది. మీకు సంబంధం లేని పని కూడా మీరు చేయవలసి వస్తూ ఉంటుంది కొన్ని సందర్భాల్లో. మీకంటే కింద పని అంటే మీకంటే చిన్నవాళ్ళు చేసే పని, మీకంటే పై వాళ్ళు చేసే పని, రెండు పనులు కూడా చేయాల్సి వస్తూ ఉంటుంది. సహనంతో ఉండాలి, అదే ముఖ్యమైన సూచన. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? మూన్, కొంచెం అవకాశం తక్కువ. మీకు ఇంటర్వ్యూస్ వెళ్ళినా కానీ వర్కౌట్ అయ్యే అవకాశం అంతలా కనబడట్లేదు. స్ట్రెస్ పెరగడం తప్ప ఉపయోగం ఉండదు. అందువల్ల అగ్రెసివ్గా పరిగెట్టద్దు. ఏదైనా దొరికితే ప్రయత్నం చేయండి. ఎలాగైనా 15 రోజులు ఉద్యోగం సంపాదించాలని మీరు అనుకోవద్దు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? బాగానే ఉంటుంది. హ్యాంగ్డ్ మ్యాన్, మీ పని మీరు చేసుకుంటారు, ఎవరి విషయం తలదూర్చరు, ఎవరి దాంట్లో తలదూర్చరు, ప్రశాంతంగా మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు. చెప్పుకోదగిన సమస్యలు ఇబ్బందులు ఏమీ కనబడట్లేదు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ బాగుంటుంది ఆర్థికంగా, చాలా బాగుంటుంది ఆర్థికంగా. రకరకాల మార్గాలు ఆదాయాలు రావడం కానీ, అనుకూల వాతావరణం కానీ అన్నీ కూడా బాగుంటాయి. ఏమి ఇబ్బందులు ఏం కనబడట్లేదు. ఆర్థికంగా చాలా బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 10 ఆఫ్ కప్స్, ఆరోగ్యపరంగా కూడా ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేవు. ప్రశాంతంగా ఉంటారు. పిల్లబాబులతో, ఫ్యామిలీ మెంబర్స్తో ప్రశాంతంగా కాలం గడుపుతారు. అనుకూల వాతావరణం ఉంటుంది పూర్తిగా, చాలా బాగుంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? హెర్మిట్, సమాజంలో గుర్తింపు గౌరవం వస్తాయి. ఉన్నతమైన మనుషులుగా కీర్తింపబడతారు, గుర్తింపబడతారు, బాగుంటుంది. ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు. సమస్యలు ఏమైనా ఉన్నా కానీ మీరు మీ సమస్య తీర్చుకుంటూ పక్క వాళ్ళ సమస్యలు తీర్చగలరు అనేటువంటి భావనలో ఉంటారు. అందరూ కూడా బాగుంటుంది. మగవారు ఏదైనా ప్రత్యేకమైన సూచన ఉందా? 3 ఆఫ్ కప్స్. ఆడవారు ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Queen of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 3 ఆఫ్ వ్యాండ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? స్టార్. మగవారికి సంబంధించి నలుగురిలో కలవడము, నలుగురిలో కలిసిమెలిసి తిరగడము ఇవన్నీ కూడా క్రమంగా అనుకూల వాతావరణం అంతా ఉంటుంది. మీకు సపోర్ట్ ఉంటుంది. విందులు వినోదాలు, ఫ్యామిలీ ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడము అన్ని రకాలుగా బాగుంటుంది. ఆడవారికి కూడా కొత్తగా పెళ్ళిన ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం, క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ, ఉద్యోగం రావడం కానీ, మెటర్నిటీలో ఉంటే మంచి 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 పొజిషన్లో జాబ్ మళ్ళీ రీజాయినింగ్ రావడం కానీ ఇవన్నీ ఉంటాయి. అనుకూల వాతావరణం ఉంటుంది. వైవాహిక జీవితంలో కూడా ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. భార్యాభర్త వేరే వేరే వాళ్ళలో ఉన్న కొత్తగా పెళ్ళి అమ్మాయి ఇంకా కాపురం రామని కాపురం వచ్చే అవకాశము, మళ్ళీ రీజాయినింగ్స్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. మంచి శుభవార్తలు వింటారు. భార్యాభర్తలు ఇద్దరు ఎవరో ఒకరికి ఫారిన్ ట్రావెలింగ్ వచ్చే అవకాశము, దాని ద్వారా రెండో వాళ్ళు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది, బాగుంటుంది. సంతానపరంగా కొంచెం చికాకులు ఉంటాయి. ముఖ్యంగా స్త్రీ సంతానం కొంత చింత అధికమవుతుంది. పెళ్లి విషయంలోనా, ఉద్యోగం విషయంలోనా, వాడి పెళ్ళి ఒకవేళ వాడు మ్యారీడ్ లైఫ్ విషయంలో ఏదో రకమైన ప్రెషర్ ఫీల్ అవుతూ ఉంటారు. లేదా కొంత అనారోగ్యం గురయ్యే అవకాశం ఉంటుంది. సంతానం, స్త్రీ సంతానానికి సంబంధించి మాత్రమే, అందరికీ కాదు కొంతమందికే. అది ఎవరికైనా అలా కొంచెం ఉంటే కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. విద్యార్థుల పిల్లలు మీ గురించి మీరు ఆలోచించండి. స్వార్థం అవసరము. ప్రపంచంలో ఎవరు ఎలా పోయినా కానీ మీకు అనవసరం. ఈ టైంలో అలాగే ఉండాలి, మీరు బాగుండాలి, మీరు జాగ్రత్తగా ఇబ్బంది పడకుండా ఉండాలని భావనలో మీరు ఉండాలి. స్వార్థం అవసరం. మీ పర్సనల్ మ్యాటర్ బయట వాళ్ళు చెప్పడం, వేరే వాళ్ళ కోసం మీరు తిరగడం కాకుండా మీ పని మీరు చూసుకుంటూ ఉండడం ముఖ్యమైన సూచన. నక్షత్రాల వారికి చూసుకుంటే పూర్వభాద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎంప్రెస్. ఉత్తరాభాద్ర వాళ్ళకి ఎలా ఉంది? చారియట్. రేవతి వాళ్ళకి ఎలా ఉంటుంది? King of pentacles. పూర్వభద్ర వాళ్ళకి బాగుంటుంది, ప్రశాంతంగా జీవితం ఉంటుంది, లైఫ్ ఎంజాయ్ చేస్తారు, ఎటువంటి సమస్యలు చిక్కులు ఏమి ఉండవు, బాగుంటుంది, కోరుకుని జీవితం పొందుతారు, ప్రశాంతంగా కాలం గడుస్తుంది. ఉత్తరాభద్ర వాళ్ళు స్తబ్దంగా మొదటి వారం అంతా కూడా స్తబ్దంగా ఉంటుంది. పని చేద్దామన్నా కానీ పరిస్థితులు అనుకూలంగా ఉండవు, శరీరం సహకరించదు, మనసు సహకరించదు, ఉత్సాహంగా ఉండదు, చుట్టుపక్కల వాతావరణం కూడా అనుకూలంగా ఉండదు. రెండు వారాలు క్రమంగా పుంజుకుంటారు, బాగుంటుంది. రేవతి వాళ్ళు 15 రోజులు కూడా అనుకూలంగా ఉంది, ఆర్థికమైన వృద్ధి కలుగుతుంది, ఆర్థికమైన బలం కలుగుతుంది, బాగుంటుంది, అన్ని రకాల శుభాలు కలుగుతాయి. పరిహారం ఏం చేయాలి? పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? జడ్జిమెంట్. నిత్య పూజ చేసుకోండి, కులదేవత ఆరాధన చేసుకోండి, అంతకంటే ప్రత్యేక పరిహారం అక్కర్లేదు. ఉత్తరాభద్ర వాడు ఏం చేయాలి? 2 ఆఫ్ వ్యాండ్స్. ఇంకో కార్డు తీసుకుందాం. Ace of pentacles. Lakshmi సాధన చేసుకోండి, లక్ష్మీ మంత్రం ఏదైనా జపం చేసుకోండి. రేవతి వాడు ఏం చేయాలి? 9 ఆఫ్ కప్స్. ప్రత్యేక పరిహారం అక్కర్లేదు, ఇంకో కార్డు తీసుకుందామన్నా కానీ. స్ట్రెంగ్త్. మీకు ఏదైనా ఇబ్బంది అనిపిస్తే దుర్గాదేవి ఆరాధన చేసుకోండి. ఓం హ్రీం మహిష్మర్దిన్యే స్వాహ అనే మంత్రాన్ని జపం చేసుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, బాగానే ఉంటుంది. చిన్న చిన్న ఇబ్బందులు ఎదురు చూడాలి, తొందరపడకుండా ఉంటే అన్నీ కలిసి వస్తాయి మీకు. ఈ పరిహారం నోటి లైవ్ టెలికాస్ట్ వస్తే చూడండి. శుభం భూయాత్.